నటి సోనియా ఆకుల బిగ్ బాస్ సీజన్ 8 ముందు సోనియా ఆకుల ఎవరో ఎవరికీ తెలియకపోయినప్పటికీ బిగ్ బాస్ సీజన్ 8 తర్వాత సోనియా ఆకులకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. బిగ్ బాస్లో కొంత నెగిటివిటీ ఎదుర్కొన్నప్పటికీ అంతే ఫేమ్ని సంపాదించుకుంది సోనియా. గత కొన్ని సంవత్సరాలుగా యశ్వీర్ గోని అనే బిజినెస్ మ్యాన్తో రిలేషన్లో ఉన్న సోనియా ఆకుల రీసెంట్గానే యశ్వీర్ని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళి అయ్యి సంవత్సరం తిరగక ముందే గుడ్ న్యూస్ని షేర్ చేసింది సోనియా. రీసెంట్గానే తల్లి కాబోతున్నా అంటూ తన భర్తతో కలిసి ఓ సర్ప్రైజ్ వీడియోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అలాగే ఈరోజు హైదరాబాద్లోని ఓ కన్వెన్షన్ హాల్లో సోనియా ఆకుల సీమంతం వేడుక అంగరంగ వైభవంగా జరిగింది తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో. అయితే ఈ సీమంతంలో బిగ్ బాస్ టీంతో పాటు పలు సీరియల్ సెలబ్రిటీస్ కూడా సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే ఇస్మార్ట్ జోడీ యాంకర్ అయిన ఓంకార్ గారు కూడా సందడి చేసి తనకి బ్లెస్సింగ్స్ అండ్ విషెస్ని తెలియజేశారు. మరి కొంతమంది సెలబ్రిటీస్ సందడి చేసి సోనియాకు బ్లెస్సింగ్స్ అందించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి.